హలో నమస్తే, నేను journalist ynr. Andhra pradesh లో వాలంటీర్లు రాజకీయంగా చాలా పెద్ద చర్చ. వాలంటీర్లు రెండేళ్లు జాగ్రత్తగా పనిచేయండి, కష్టపడి పనిచేయండి, యాభై ఎనిమిది నెలలుగా కష్టపడుతూ ప్రజలకు సేవలు అందిస్తూ వచ్చాం, ఈ రెండేళ్లు కష్టపడండి, స్లీవ్స్ మడత పెట్టండి అంటూ andhra pradesh ముఖ్యమంత్రి కొన్ని కామెంట్స్ చేశారు. అంతేకాదు, అంతకుముందు ఆయన భీమిలి సిద్ధం సభలో వాలంటీర్లు కూడా మన పిల్లలే, మన కుర్రాళ్లే అంటూ కొన్ని కామెంట్స్ చేశారు. సో వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలు, వైసీపీ కోసం పనిచేయండి అనే ఒక డైరెక్షన్ ముఖ్యమంత్రి ఇచ్చినట్టుగా కనపడింది మొన్నటి వ్యాఖ్యలు, నిన్నటి వ్యాఖ్యలు చూస్తే. అంతేకాదు, వాలంటీర్లకు వందనం పేరుతో గడిచిన మూడేళ్లుగా నాలుగేళ్లుగా వాళ్ళ సేవలను గుర్తిస్తూ పథకాలు, అవార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా నడుస్తోంది. నిన్న కూడా ఆ కార్యక్రమానికి ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టారు. సో వాలంటీర్లను నమ్ముకున్నాం, వాలంటీర్లు సేవ చేశారు, వాలంటీర్లకు గౌరవ వేతనం మాత్రమే ఇచ్చాం, వాలంటీర్లను జాగ్రత్తగా చూసుకుంటాం, వాలంటీర్ల ద్వారా సంక్షేమ కార్యక్రమాలని సక్సెస్ఫుల్గా అమలు చేస్తున్నాం. ఓ పక్క ముఖ్యమంత్రి చెప్తున్న మాట. వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం క్లియర్గా ఉంది, ప్రభుత్వం వాళ్ళు వైసీపీ కార్యకర్తలేనని ఒప్పుకుంటోంది, ప్రభుత్వం వాళ్ళకి ఐదు వేలు ఇస్తుంది, జీతం కాదు గౌరవ వేతనం అని చెప్తుంది, ప్రభుత్వం వాళ్ళ ద్వారా సేవలు సర్వీసులు ప్రజల దగ్గరికే నేరుగా పంపిస్తున్నామని చెప్తోంది. ఇది ప్రభుత్వం వర్షన్. కానీ ప్రతిపక్షాల వర్షన్ డిఫరెంట్గా కనపడుతుంది. ప్రతిపక్షాలకు సంబంధించిన వర్షన్ చూస్తే తెలుగుదేశం పార్టీ గతంలో వాలంటీర్లకు సంబంధించి చేసిన క్యారెక్టర్ అసాసినేషన్, ఆ తర్వాత pawan kalyan గారి వైపు నుంచి జరిగిన క్యారెక్టర్ అసాసినేషన్, తాజాగా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు పొంతన లేకుండా భిన్నంగా ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ వాలంటీర్లను ఒక సంఘ విద్రోహ శక్తులుగా చూసింది. వాలంటీర్ల కారణంగా గ్రామాల్లో సోషల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పింది. వాలంటీర్లు ఇంట్లో ఒంటరిగా మహిళలు ఉన్న సందర్భంలో డోర్లు కొడుతున్నారు అంటూ వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేషన్ చేసే కామెంట్స్ నేరుగా తెలుగుదేశం పార్టీ అధినేత చేశారు. వైసీపీ కార్యకర్తలను వాలంటీర్లుగా నిర్మి నియమించారు అంటూ ఆరోపణలు చేశారు. ఆ తర్వాత కొంతకాలానికి వాలంటీర్ల వ్యవస్థను మేము కంటిన్యూ చేస్తామని చెప్తూ వచ్చారు. వాలంటీర్లను తొలగించమని చెప్తూ వచ్చారు. వాలంటీర్లు కంటిన్యూ అవుతారు అంటూ యువగళం పాదయాత్రలో వాలంటీర్లందరినీ పిలిచి మీటింగ్ పెట్టుకుని మరీ చెప్పారు నారా లోకేష్ గారు. సో వాలంటీర్లు కొంత బ్యాలెన్స్ అయ్యారు, న్యూట్రల్ అయ్యారు. సో మనం పార్టీగా కాదు ప్రభుత్వంగా కంటిన్యూ అవుతాం, తెలుగుదేశం పార్టీ కూడా మన సర్వీసెస్ని యాక్సెప్ట్ చేస్తోంది అనే ఒక న్యూట్రల్ స్టేజ్కి వచ్చారు. ఆ తర్వాత pawan kalyan గారు ఉన్నట్టుండి ఒక బాంబు పేల్చారు. ఆయన వాలంటీర్ల ద్వారా andhra pradesh లో మహిళల అక్రమ రవాణా జరుగుతోంది అన్నారు. కొంతమంది వైసీపీ నాయకులు వాలంటీర్లను అడ్డం పెట్టుకుని వాళ్ళ ద్వారా సమాచారం తీసుకుని వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తూ దాదాపు ముప్పై వేల మంది మహిళలను andhra pradesh నుంచి విదేశాలకు ఎగుమతి చేశారని కామెంట్ ఆయన చేశారు. అక్రమ రవాణా చేశారని కామెంట్ చేశారు. చేయడం మాత్రమే కాదు, ఈ సమాచారాన్ని తన కేంద్ర నిఘా వర్గాలు చెప్పాయన్నారు. కేంద్ర నిఘా వర్గాలు తన పేరు చెప్పకుండా బయటికి సమాచారాన్ని చెప్పి andhra pradesh ప్రజల్ని కాపాడండి అంటూ నన్ను కోరేయని pawan kalyan చెప్పారు. సో ఆ తర్వాత ఆయన కూడా మళ్ళీ దానికి భిన్నమైన మాటలు మాట్లాడుతూ వచ్చారు. వాలంటీర్లు అందరూ కాదు, కొంతమంది ఇట్లా చేస్తున్నారని చెప్పారు. వాలంటీర్లకు తెలియకుండానే వాలంటీర్లతో వైసీపీ పనిచేస్తుంది, చేయిస్తుంది అని చెప్తూ వచ్చారు. సో ఇప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో వాలంటీర్ల పైన ఇదే తరహా వ్యాఖ్యలు, మాటలు ఆయన మాట్లాడుతూ వస్తున్నారు.
సో నిమ్మగడ్డ రమేష్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మనిషిగా పేరున్న ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ సారాంశం ఏంటి అంటే, వాలంటీర్లను ఎన్నికల విధులకు దూరంగా ఉంచండి అని, వాలంటీర్ల వ్యవస్థ అసలు పూర్తిగా రద్దు చేయండి అని, వాలంటీర్లు మాత్రమే కాదు గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎన్నికల విధుల్లో పార్టిసిపేట్ చేయకూడదు అని. సో వాలంటీర్ల పైన తెలుగుదేశం సపోర్టర్స్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు మాట్లాడుతూ వస్తున్న మాటలు ఇవి. వాలంటీర్లను తొలగించే ప్రయత్నం చేయాల్సిందే లాంటి మాటలు మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళు అభివృద్ధికి ఆటంకం అంటూ చెప్తూ వచ్చారు. వాళ్ళ కారణంగా రకరకాల సమస్యలు వస్తాయని చెప్తూ వచ్చారు. chandrababu నాయుడు గారు ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనుషులుగా చలామణి అయ్యే వాలంటీర్లందరినీ మేము అధికారంలోకి వస్తే తీసేస్తామన్నారు. అందరినీ కాదు, ఎవరైతే వైసీపీకి మద్దతుగా ఉన్నారో వాళ్ళందరినీ తీసేస్తామని చెప్తూ వచ్చారు. అంటే నేను ముఖ్యమంత్రి గారు అందరు వాలంటీర్లు మన వాళ్ళే అని చెప్పడంతో సో ఇప్పుడు మొత్తం వాలంటీర్ల వ్యవస్థను తీసేస్తారా చెప్పాల్సి ఉంది. వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి తెలుగుదేశం పార్టీ స్టాండ్ ఏంటో కన్ఫ్యూజన్ కనపడుతోంది, జనసేన స్టాండ్ ఏంటో కన్ఫ్యూజన్ కనపడుతోంది, వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందో లేదో తెలియని వాతావరణం ఒకటి కనపడుతోంది. ఇదే సందర్భంలో వాలంటీర్లని ఒక నెగిటివ్గా అటు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి చూపిస్తూ వచ్చింది, ప్రొజెక్ట్ చేస్తూ వచ్చింది తెలుగుదేశం మీడియా. మళ్ళీ వాలంటీర్లు రాష్ట్రంలో సమ్మెకు దిగుతున్నారు అని వార్తలు రాశారు గడిచిన పదిహేను ఇరవై రోజులు, నెల రోజుల క్రితం. andhra pradesh లో ఎక్కడ సమ్మె చేశారో ఏం చేశారో తెలియదు. మొత్తం andhra pradesh లో ఉన్న వాలంటీర్లంతా జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు, జగన్ పైన తిరుగుబాటు చేస్తున్నారు అని రాశారు. అంత తిరుగుబాటు చేస్తున్న వాలంటీర్లను ఇప్పుడు తీసేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఇప్పుడు రద్దు చేస్తామనే పరిస్థితి ఎందుకు వస్తుంది? వాళ్ళు సంఘ విద్రోహ శక్తులు అనే పరిస్థితి ఎందుకు వస్తుంది? వ్యవస్థలో ఎవరైనా ఎక్కడైనా తప్పులు చేస్తుంటారు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు లంచం తీసుకుంటూ పట్టుబడుతూ ఉంటారు, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఇంకేదో తప్పులు చేస్తూ పట్టుబడుతూ ఉంటారు, కొంతమంది రాజకీయ నాయకులు తప్పులు చేస్తూ పట్టుబడుతూ ఉంటారు, కొంతమంది డాక్టర్లు తప్పులు చేస్తూ పట్టుబడుతూ ఉంటారు. రకరకాల ప్రొఫెషన్స్లో ఈవెన్ జర్నలిస్టులు కొంతమంది తప్పులు చేస్తూ పట్టుబడుతూ ఉంటారు. అలాగే కొంతమంది వాలంటీర్లు, రెండు లక్షలకు పైగా ఉన్న andhra pradesh లో ఉన్న వాలంటీర్ల వ్యవస్థలో ఎవరో ఒకరో ఇద్దరో తప్పు చేస్తూ ఎక్కడైనా దొరికితే సో దాన్ని మొత్తం వాలంటీర్ల వ్యవస్థ కంటగట్టే ప్రయత్నం చేశారు. మిగతా చోట్ల ఎక్కడా జరిగింది, మిగతా ఏ వ్యవస్థలపైన జరిగింది? ఒక్క వాలంటీర్ల వ్యవస్థలో ఒక వాలంటీర్ చేసిన గ్రామంలో ఉండే పదో పదిహేనో ఇరవై ముప్పై మంది వాలంటీర్లు, వంద మంది వాలంటీర్లలో ఒక వాలంటీర్ తప్పు చేస్తే మొత్తం రాష్ట్రంలో ఉన్న రెండున్నర లక్షల మంది వాలంటీర్లు తప్పు చేశారు అనే ఒక మెసేజ్ని పంప్ చేసే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ మీడియా చేసింది. దాని కారణంగా మొత్తం వాలంటీర్లంతా ఈరోజు తెలుగుదేశం పార్టీని, జనసేనని ఒక శత్రువుగా చూసే వాతావరణం కనపడుతోంది. అటువంటి వాతావరణాన్ని, అటువంటి ఇంప్రెషన్ని కల్పించింది తెలుగుదేశం పార్టీ మీడియా. దాని కారణంగా వాలంటీర్ల విషయంలో ఏం చేయాలో తేల్చుకోలేని పరిస్థితి, వాళ్ళపైన ఏం స్టాండ్ చెప్పాలో అర్థం కాని పరిస్థితి కూటమిలో కనపడుతోంది. మరోవైపు వాలంటీర్లలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా అక్కడో ఇక్కడో వ్యతిరేకంగా మాట్లాడినా, అక్కడో ఇక్కడో సమ్మెలు చేస్తూ ఉంటే ఒకరో ఇద్దరో మాట్లాడినా వాళ్ళందరినీ ఓన్ చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది.
సో వైసీపీకి వ్యతిరేకంగా ఉండే వాళ్ళను కూడా మా వాళ్ళే అని చెప్పుకోవడం ద్వారా పొలిటికల్గా గెయిన్ తీసుకునే ప్రయత్నం వైసీపీ వైపు నుంచి చేస్తుంటే, వాళ్ళను ఒక అనుమానంగా చూస్తూ, వాళ్ళపైన అపవాదులేస్తూ, వాళ్ళపైన నిందలేస్తూ, వాళ్ళని రకరకాలుగా వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఇప్పుడు వాళ్ళని మేమంతా ఉంచుతాం, వాళ్ళని కంటిన్యూ చేస్తాం, వీళ్ళని తీసేస్తాం, ఇఫ్లు బట్లు అని చెప్పుకుంటూ కూటమి నాయకులు వస్తున్నారు. సో వాలంటీర్ల వ్యవహారంలో, వాలంటీర్ల విషయంలో కూటమి క్లారిటీగా లేకపోతే ఖచ్చితంగా రాజకీయంగా నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. సో ఎన్నికల నాటికి అటువంటి క్లారిటీ ఇస్తారా? వాళ్ళు ఇచ్చే క్లారిటీని వాలంటీర్లు నమ్ముతారా? ఎటువంటి క్లారిటీ ఇస్తారు చూడాల్సి ఉంది.